Hello all, welcome to Tollywood Trends. మీకు సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలంటే ఇష్టమా? సినిమా స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ కావాలా? మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్లు, టర్న్లు చూసి షాక్ అవ్వాలనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. కానీ ఈ రోజుల్లో సినిమా చూడాలంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ కావాలి. కొందరికి ఆ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం భారంగా అనిపిస్తుంది. అందుకే మీకోసమే ఒక ప్రత్యేకమైన బండల్ని తీసుకొచ్చాం. డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా యూట్యూబ్లో ఫ్రీగా దొరికే మైండ్ బ్లోయింగ్ థ్రిల్లర్ సినిమాలు ఇవి. ఈ లిస్ట్లో ప్రతి సినిమా మిమ్మల్ని సీట్ ఎడ్జ్లో కూర్చోబెడతాయి. ఈరోజు మనం యూట్యూబ్లో ఫ్రీగా చూడగలిగే టాప్ సెవెన్ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాల గురించి తెలుసుకుందాం. తెలుగుతో పాటు మిగిలిన భాషల సినిమాలు కూడా ఈ లిస్ట్లో ఉన్నాయి. మరి లేట్ ఎందుకు, వెంటనే మన లిస్ట్లో ఉన్న ఆ సినిమాలేంటో చూసేద్దాం. Let's dive into this video. ముందుగా ఈ లిస్ట్లో వలయం సినిమా గురించి తెలుసుకుందాం. వలయం అనేది ఒక interesting thriller cinema, directed by Ramesh Kudumula, starring Laksh Chadalavada, Digangana Suryavanshi. ఈ సినిమా స్టోరీ ఏంటంటే, వలయం ఒక ట్రూ క్రైమ్ స్టోరీలా అనిపిస్తుంది. కొత్తగా పెళ్ళైన ఒక కపుల్ చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. అరవింద్ తన భార్య దిశతో కలిసి హ్యాపీ లైఫ్ ను లీడ్ చేస్తుంటాడు. అప్పుడు దిశ ఉన్నట్టుండి మిస్ అవుతుంది. అరవింద్కి ఏం చేయాలో, ఎవరిని అడగాలో తెలియదు. ఎంత వెతికినా దొరకదు. అప్పుడే ఈ మిస్సింగ్ కేసులోకి పోలీసులు ఎంటర్ అవుతారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో షాకింగ్ విషయాలు బయటపడతాయి. దిశను ఎవరైనా కిడ్నాప్ చేశారా? ఆమె హత్యకు గురైందా? ఈ మిస్సింగ్ వెనుక ఉన్న అసలు దోషులు ఎవరు? అరవింద్ తన వైఫ్ ను మళ్ళీ చూస్తాడా? ఇలాంటి ప్రశ్నలు సినిమా క్లైమాక్స్ వరకు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఈ సినిమాలో డ్రామా, మిస్టరీ అన్ని కలగలిపి ఉంటాయి. గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ చూస్తున్న ఎక్స్పీరియన్స్ ఈ సినిమా చూస్తున్నంతసేపు మనకు కలుగుతుంది. ఈ మూవీ యూట్యూబ్లో ఫ్రీగా ఉంది, వెంటనే చూసేయండి. సెకండ్ వన్ ఫోరెన్సిక్ సినిమా. ఈ సినిమా మలయాళంలో మలయాళంలో వచ్చిన the best investigation thriller సినిమాల్లో ఒకటి. Directed by Akhil Paul, starring Tovino Thomas, Mamta Mohan Das. ఈ సినిమా స్టోరీ ఏంటంటే, ఫోరెన్సిక్ మూవీ ఒక సీరియస్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ గురించి ఉంటుంది. వరుసగా బాలికలు కిడ్నాప్ అవుతుంటారు, మర్డర్లు జరుగుతుంటాయి. ఈ కేసులు పోలీసులకు బిగ్ ఛాలెంజింగ్గా అనిపిస్తాయి. పోలీసులు ఈ కేసును ఛేదించడానికి ఫోరెన్సిక్ వాళ్ళ హెల్ప్ తీసుకుంటుంటారు. ఇందులో టొవినో థామస్ ఒక ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్గా కనిపిస్తాడు.
సాధారణ పోలీస్ ఇన్వెస్టిగేషన్గా కాకుండా సైంటిఫిక్ అప్రోచ్తో ఈ కేసు ఎలా సాల్వ్ అవుతుందనేదే మెయిన్ పాయింట్. ప్రతి క్లూ ఒక కొత్త ట్విస్ట్ ఇస్తుంది. క్లైమాక్స్ వరకు హంతకుడు ఎవరు గెస్ చేయడం చాలా కష్టం. ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్లు ఇష్టపడే వారికి ఈ మూవీ ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంటుంది. Third one Talaash, directed by Reema Kagti, starring Aamir Khan, Kareena Kapoor and Rani Mukherjee. ఈ సినిమా స్టోరీ ఏంటంటే ముంబైలో జరిగిన ఒక మిస్టరీ మరణం చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. పాపులర్ అయిన ఒక సినీ యాక్టర్ అనుమానాస్పదంగా చనిపోతాడు. ఇన్స్పెక్టర్ షెకావత్ అలియాస్ అమీర్ ఖాన్ ఈ కేసును టేక్ ఓవర్ చేస్తాడు. అదే టైంలో షెకావత్ తన పర్సనల్ లైఫ్లో ఎదురైన ఒక చేదు అనుభవాన్ని మర్చిపోలేక బాధపడుతూ ఉంటాడు. ఓవైపు ఆ యాక్టర్ మర్డర్ మిస్టరీని సాల్వ్ చేయాలి, మరోవైపు తన లోపల ఉన్న సైకలాజికల్ డెప్త్తో పోరాడాలి. ఈ క్రమంలో అతనికి రోజీ అనే సెక్స్ వర్కర్ హెల్ప్ చేస్తుంది. ఆమె నుంచి షెకావత్కు కొన్ని కీలకమైన క్లూలు దొరుకుతాయి. క్రైమ్ ఇన్వెస్టిగేషన్, ఎమోషన్స్, చివర్లో ఒక సూపర్ న్యాచురల్ ట్విస్ట్ కూడా ఉంటుంది. ఈ సినిమా థ్రిల్లర్తో పాటు ఎమోషనల్ జర్నీని కూడా ఇస్తుంది. ఈ సినిమాలో అమీర్ ఖాన్ యాక్టింగ్ మాత్రం తోపుంటుంది. యూట్యూబ్లో ఫ్రీగా అందుబాటులో ఉన్న ఈ సినిమాని ఇప్పుడే చూసేయండి. ఈ లిస్ట్లో ఉన్న fourth movie Rahasya, directed by Manish Gupta, starring K K Menon, Tisca Chopra and Ashish Vidyarthi. బాలీవుడ్లో వచ్చిన బెస్ట్ మర్డర్ మిస్టరీ సినిమాల్లో ఇది ఒకటి. ఈ సినిమా కథ ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్లో జరిగిన రియల్ లైఫ్ ఆరుషి తల్వార్ కేసు ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. కథలో పద్దెనిమిదేళ్ల అమ్మాయి షాకింగ్గా మర్డర్ అవుతుంది. ఈ హత్య ఇంట్లోనే జరుగుతుంది. ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేయడానికి C B I officer K K Menon enter అవుతాడు. ఇన్వెస్టిగేట్ చేస్తున్న టైంలోనే పోలీసులకు అమ్మాయి తండ్రిపై అనుమానం వస్తుంది. కానీ సిబిఐ ఆఫీసర్ పరాస్కర్ డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఆ కుటుంబంలో దాగి ఉన్న రహస్యాలు, బీట్రయల్స్, వ్యక్తిగత జీవితాల గురించి తెలుస్తాయి. ప్రతి ఇంట్రాగేషన్ సీన్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కేసు ఒక మలుపు నుంచి ఇంకో మలుపు, అసలు దోషి ఎవరా ఊహించడం చాలా కష్టంగా ఉంటుంది. క్లైమాక్స్ మనల్ని షాక్ చేస్తుంది. మర్డర్ థ్రిల్లర్ను ఇష్టపడే వారికి ఇదొక సూపర్ సినిమా. ఈ గ్రిప్పింగ్ థ్రిల్లర్ను యూట్యూబ్లో ఫ్రీగా చూడొచ్చు. ఫిఫ్త్ వన్ తీన్ మూవీ. హిందీలో వచ్చిన బెస్ట్ క్రైమ్ డ్రామా థ్రిల్లర్ సినిమాల్లో ఇది ఒకటి. Directed by Ribhu Dasgupta, starring Amitabh Bachchan, Vidya Balan, Nawazuddin Siddiqui. ఈ సినిమా కిడ్నాప్ కేస్ బ్యాక్డ్రాప్ లో నడుస్తుంది. అమితాబ్ బచ్చన్ ఒక డెబ్బై ఏళ్ల వృద్ధుడు. ఎనిమిదేళ్ల క్రితం అతని మనవరాలు ఏంజెలా కిడ్నాప్ అయి చనిపోతుంది. ఈ కేసు సాల్వ్ అవ్వదు. అమితాబ్ బచ్చన్ మాత్రం న్యాయం కోసం పోరాడుతూనే ఉంటాడు. పోలీసులు అతన్ని పట్టించుకోరు. కానీ ఎనిమిదేళ్ల తర్వాత మళ్ళీ అదే విధంగా ఇంకో కిడ్నాప్ జరుగుతుంది. అప్పటి కిడ్నాప్ కేసును ఇన్వెస్టిగేషన్ చేసిన నవాజుద్దీన్ సిద్దికీతో పాటు పోలీస్ ఆఫీసర్ విద్యా బాలన్ ఈ కొత్త కిడ్నాప్ను ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఓవైపు పాత కేసును అమితాబ్ బచ్చన్ స్వంతంగా ఇన్వెస్టిగేట్ చేస్తుంటాడు. మరోవైపు పోలీసులు ఈ కొత్త కేసును సాల్వ్ చేయాలని చూస్తారు.
ఈ రెండు ప్యారలల్ ఇన్వెస్టిగేషన్స్ ఎలా కలుస్తాయి, అసలు నిజం ఏంటనేది సినిమా క్లైమాక్స్ వరకు తెలియదు. ఎమోషనల్గా, షాకింగ్గా రివీల్ అవుతుంది. పవర్ఫుల్ పర్ఫార్మెన్స్లు, సీట్ ఎడ్జ్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్న ఈ సినిమా యూట్యూబ్లో ఫ్రీగా ఉంది. ఈ లిస్ట్లో ఉన్న sixth movie John Day, directed by Ahishor Solomon, starring Naseeruddin Shah, Randeep Hooda. ఈ సినిమా ఒక డార్క్ సస్పెన్స్ థ్రిల్లర్ మోడ్లో సాగుతుంది. ఈ సినిమా స్టోరీ ఏంటంటే, జాన్ డే ఒక బ్యాంక్ మేనేజర్. అతను తన భార్యతో కలిసి హ్యాపీగా ఉంటాడు. అప్పుడు తన ఒక్కగానొక్క కూతురు యాక్సిడెంట్లో చనిపోతుంది. దాంతో John Day family life destroy అవుతుంది. అదే టైంలో జాన్ ఇంట్లో ఒక అనుమానాస్పద ఘటన జరుగుతుంది. ఈ ఘటనలన్నిటి వెనుక పెద్ద కుట్ర ఉందని జాన్ డేకి తెలుస్తుంది. తన కుటుంబం అంతం కావడానికి కారణమైన మెయిన్ పీపుల్ పై రివెంజ్ తీసుకోవడానికి ఆయన ఒక హంతకుడిగా మారుతాడు. ఇదే కేసును రణదీప్ హుడా ఇన్వెస్టిగేట్ చేస్తాడు. జాన్ డే ఎందుకు ఇలా మారాడు, తన టార్గెట్ని ఎలా ఫినిష్ చేస్తాడు, పోలీసులు అతన్ని పట్టుకోగలిగారా? ఈ సినిమాలో వచ్చే ఊహించని ట్విస్ట్లు ఆడియన్స్కి సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ చూస్తున్న ఎక్స్పీరియన్స్ ఇస్తాయి. ఈ డార్క్ థ్రిల్లర్ మూవీని యూట్యూబ్లో ఫ్రీగా చూడొచ్చు. ఈ లిస్ట్లో ఉన్న last movie Ittefaq, directed by Abhay Chopra, starring Siddharth Sidharth Malhotra, Sonakshi Sinha and Akshay Khanna. ఈ సినిమా మొత్తం కేవలం ఒక సింగిల్ నైట్లో జరుగుతుంది. రెండు వేర్వేరు మర్డర్ మిస్టరీల చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. మొదటి కేసులో ఒక నవల రచయిత విక్రమ్ సేతి అలియా సిద్ధార్థ్ మల్హోత్రా తన భార్యను హత్య చేసిన కేసులో మెయిన్ సస్పెక్ట్ అవుతాడు. రెండో కేసులో మాయా అలియాస్ సోనాక్షి సిన్హా తన భర్తను చంపిన కేసులో విచారణ ఎదుర్కొంటుంది. ఇద్దరు నేను చేయలేదు అని పోలీసులకు చెబుతుంటారు. కానీ పోలీస్ ఈ ఇద్దరిలో ఒకరు అబద్ధం చెప్తున్నారని గెస్ చేస్తాడు. టైట్ స్క్రీన్ ప్లేతో ఎలాంటి పాటలు, డ్యాన్స్లు లేకుండా ఈ సినిమా నడుస్తుంది. మరి నిజమేంటి? ఈ ఇద్దరిలో అబద్ధం చెప్పేది ఎవరు? నిజమైన హంతకుడు ఎవరు? చివరి వరకు ఈ సస్పెన్స్ పీక్స్లో ఉంటుంది. అయితే ఈ ఒక్క సినిమా మాత్రం నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. ఇది ఒక అద్భుతమైన థ్రిల్లర్ కావడంతో ఈ లిస్ట్లో చేర్చాం. సో ఫ్రెండ్స్, ఇది మన list of top seven suspense thriller సినిమాలు. ఈ సినిమాలన్నీ మీకు సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాయనడంలో ఏం మాత్రం డౌట్ లేదు. ముఖ్యంగా ఓటీటీ లేని వారికి ఈ సినిమాలు బెస్ట్ ఆప్షన్. ఈ వీకెండ్లో వీటిలో మీకు నచ్చిన సినిమాను చూసేయండి. ఈ సినిమాలు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది? మీరు ఆల్రెడీ చూసినట్లయితే వాటిలో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా కంటెంట్ కోసం News eighteen Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.